అందరికీ నమస్కారం. గత 10 రోజులుగా స్టేషన్ ఘన్పూర్లోని సోషల్ మీడియా వేదికగా, ప్రెస్ వేదికగా మాట్లాడుతున్న డాక్టర్ తాటికొండ రాజన్న, ప్రస్తుతం మేము ఘన్పూర్ నడిబొడ్డులోని ఇంటిగ్రేటెడ్ డివిజన్ కాంప్లెక్స్లో ఉన్నాము. నిన్న మీరు ఇవి తప్పుడు కాగితాలు, కనీసం సంతకం కూడా లేదని చెప్పి మీరు చెప్పి వాటిని కాలబెట్టారు కదా. ఎలాంటి కాగితాలు లేకుండా, సంతకాలు లేకుండా ప్రస్తుతం పని ఎట్లా జరుగుతుంది కాంప్లెక్స్లో ఇంత వేగవంతంగా? ఈరోజు పండగ రోజు కూడా వాళ్ళు మిట్ట మధ్యాహ్నం ఎర్రటెండలో పనిచేస్తున్నారు. రాజన్న, నువ్వు గత 10 ఏళ్ల నుండి చేసింది ఏంటిది? తినుడు, తాగుడు, తిరుగుడు తప్ప నువ్వు చేసిన పని ఏంటిది ఒకసారి చెప్పు రాజన్న. 2 ఏళ్ల నుండి కడియం శ్రీహరి గారు ఘన్పూర్కి ఏం చేశారన్నది మేము చెప్తాము. ఆయన అనుచరులుగా మేము వస్తాము. మీరు ఎక్కడికి ఏడ కూర్చుందామంటే ఆడికి వచ్చి ఆధారాలతో నిరూపిస్తాము. నువ్వు 10 ఏళ్ల నుండి చేసిన అరాచకాలు ఏంటి? నువ్వు 10 ఏళ్ల నుండి చేసిన స్టేషన్ ఘన్పూర్కు అభివృద్ధి ఏంటిది అన్నది ఒక 10 పనులైనా నువ్వు చెప్పగలుగుతావా? ఎప్పుడు చూడు ఈ తాగుడు, తినుడు, తిరుగుడు, ఈ చిల్లర మాటలు మాట్లాడడం తప్ప స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధిని చేసిన రోజే లేదు నువ్వు. దయచేసి ఇప్పటికైనా స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధికి తోడ్పడి ఉండు. ఒక డిప్యూటీ సీఎంగా చేసినావు, కొంచెం నీ నుండి ఏదన్నా ఉంటే సలహాలు, సూచనలు ఇవి కానీ ఇట్లాంటి చిల్లర మాటలు, అబద్ధాల మాటలు మాట్లాడకని కోరుతున్నాను.